జై జై Balayya, జై Balayya,
జై Balayya,
జై Balayya, జై Balayya.
జై జై Balayya, జై జై Balayya.
అందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవంతో పాటు మరొక సంతోషకరమైన వార్త ఏంటి అంటే, మన నందమూరి Balayya గారు మన ముద్దుల మామయ్యకు పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం జరిగింది. అందుకే ఆయన ఫ్యాన్స్గా మనం చాలా ఆనందంగా మరియు గర్వంగా ఉన్నాం. అందుకే అందరూ ఆయన ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదములు. ఆయన బనావ్ బేటీకో షేర్ అనే ఇంకొక స్లోగన్తో వచ్చారు. అందుకే మాకు ఆయన అంటే చాలా ఇష్టం. మేము ముందుగానే ఆయనను చాలా అంటే చాలా ఇష్టపడతాం, కానీ ఇలాంటి స్లోగన్తో వచ్చారు, అందుకే ఆయన పీక్స్లో వెళ్ళిపోయారండి. Thank you.
Balakrishna సినిమాలో మీకు ఏది బెస్ట్ అనిపిస్తుంది?
భగవత్ కేసరి అండి.
అందరికీ నమస్కారం. నా పేరు వైనవి. నేను 5వ తరగతి చదువుతున్నాను. మొదటిగా అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఇప్పుడు మరో విషయం ఏంటంటే మన Balayya బాబుకు పురస్కారం అందినందుకు చాలా, పద్మభూషణ్ పురస్కారం అందినందుకు చాలా గర్విస్తున్నాను, ఇంకా ఆనందిస్తున్నాను నేను. ఇప్పుడు మేము ముందటి నుంచేనే ఆయన ఫ్యాన్స్. దీంతో మేము ఇంకా ఫ్యాన్స్ ఇంకా ఎంకరేజ్ చేయాలని అనుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు. మాకైతే మేనమామ ఉన్నారు, కానీ వాళ్ళు Balayya బాబునే.
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ గణతంత్ర దినోత్సవంతో పాటు మరో ముఖ్యమైన మరియు ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ విషయం ఏమంటే, మన Balayya బాబు గారు కళల విభాగంలో నిన్న ఏదైతే కేంద్ర ప్రభుత్వము ప్రకటించిందో పద్మశ్రీ, పద్మభూషణ్, PadmaVibhushan అవార్డులు, అందులో ప్రధానమైన పద్మభూషణ్ అవార్డు కళల విభాగంలో సందర్భంగా ఆయనకి రావడం జరిగింది. నిజంగా ఇది ప్రతి ఒక్క తెలుగు ప్రజలకి చాలా గర్వించదగ్గ విషయం. ఈ అవార్డు ఎప్పుడో రావాల్సింది, కానీ ఇన్ని రోజులు లేట్ అయినా ఇప్పుడు సరైన టైంలో కనీసం ఇప్పుడన్నా వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాము. ఆయన ఒక నటుడే కాదు, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో నుంచి ఎంతోమంది పేద ప్రజలకు క్యాన్సర్ మహమ్మారి నుంచి వాళ్ళ ప్రాణాలని కాపాడి స్వేచ్ఛ చాలా సంతోషంతో ఇంటికి పంపుతూ ఉన్నారు. అలాగే మా అభిమానులకు కూడా ఎన్నో రకంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే హిందూపురం ప్రజలకు కూడా ఎన్నో రకాలుగా తన సొంత నిధులతో హిందూపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతూ ఉన్నారు. దానికోసమే 2014 నుంచి ఇప్పటి వరకు జరిగిన 3 శాసనసభ ఎన్నికల్లో ఎలక్షన్కి ఎలక్షన్ భారీ మెజారిటీతో మెజారిటీ పెంచుకుంటానే ఆయనని హిందూపురం ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. ఆయన ఇదే కాదు, మరెన్నో అవార్డులు రావాలని, మరి ఉన్నత శిఖరంకి అధిరోహించాలని ప్రతి ఒక్క నందమూరి అభిమాని, ప్రతి ఒక్క Balayya బాబు గారి అభిమానిగా మేము ఆశిస్తూ ఉన్నాము. మరి మేము ఇవాళ చాలా గర్వపడుతూ ఉన్నాము. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, పట్టణ బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడు, ఆదోని.
అందరికీ నమస్కారం. ఫస్ట్ గణరాజ్య స్వతంత్ర శుభాకాంక్షలు. మనకి ఆనందం తట్టుకోలేక, ఆనందం అంటే మరీ ఆనందము. ఎందుకంటే మన ముద్దుల మావయ్య Balayya బాబుకి PadmaVibhushan అవార్డు దొరకడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకు విశేషం అంటే ఆయన నటనలో సింహం, రాజకీయంలో ఏకగ్రహుడు, మానవత్వంగా మహాదేవుడు. ప్రతి ఒక్క క్యాన్సర్ పేషెంట్కి కానీ మానవత్వంగా ఏదేది చేయాలో అవన్నీ చేస్తారు. ఇటువంటి మనసున్న మహారాజు మా ఫ్యాన్స్ తరపున, మన తరపున శుభాకాంక్షలు చెప్తాను. ఇటువంటి కార్యక్రమాలు చాలా కోరాలని, వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి, కుటుంబాలకి అష్టైశ్వర్య ఆరోగ్య ప్రాప్తి ఇవ్వాలని పరమాత్ముడిని నేను కోరుతూ భీమస్వామి మాట్లాడాలి.
అందరికీ నమస్తే. అందరికీ ముఖ్యంగా గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి ఒక్క తెలుగు పౌరుడికి గర్వించాల్సిన విషయం ఏంటంటే మా Balayya బాబు గారికి PadmaVibhushan అవార్డు కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రకటించడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి చాలా గర్వదగించాల్సిన విషయం. ఎందుకంటే ఆయన కేవలం సినీ రంగంలోనే కాదు, ఏ పరిశ్రమలో చూసుకొని, ఏ రంగంలోనో తీసుకొని ఆయనకు ఆయనే పోటీ అని చెప్పి నిరూపించుకున్నారు. సినీ రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, ప్రతి ఒక్క రంగంలో అగ్రస్థాయిగా ఉంటూ ఆయన రాజకీయ రంగంలో తీసుకుంటే హిందూపూర్ ఎమ్మెల్యేగా మూడు సార్లు కొనసాగారు. 3 సార్లు కూడా అత్యధిక మెజార్టీతో ఎలక్షన్కు ఎలక్షన్, ఎలక్షన్కు ఎలక్షన్ అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. అంటే అది కేవలం ఆయనకు ఆయనే సాటి. ఎందుకోసం అంటే ఆయన సేవా రంగంలో ఆయనకి ఆయనే సాటి. ఆయన పబ్లిసిటీ విషయంలో కూడా వెనకడుగే ఉంటారు కానీ ముందడుగుల్లో రారు. పబ్లిసిటీ అనేది ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు నచ్చదు. మనం చేసే పని అనేది మన మనస్సాక్షికి నచ్చితే చాలని చెప్పే గుణం అయింది. కాబట్టి నందమూరి అభిమానులు కూడా అదే విభాగంలోనే ముందుకెళ్తుంటారు. సో మేము ఇప్పుడు మా పిల్లలు కూడా చాలామంది ఇక్కడ ప్రతి ఒక్క ఇప్పుడు యూత్లో వచ్చే పిల్లలు కూడా అందరూ ఏమంటున్నారు, ముద్దుల మామయ్య, Balayya బాబు, బేటికో బనావ్ షేర్ ఇలాంటి స్లోగన్లు పిల్లలు పిల్లలు చెప్తుంటే మాకు చాలా గర్వంగా ఉంది. మరొక్కసారి Balayya బాబు గారికి PadmaVibhushan అవార్డు అవడానికి కారకులైన కేంద్ర ప్రభుత్వం గారు అందరికీ పేరు పేరున మా ధన్యవాదము. నా పేరు ఖాజా, ఆదోని.